హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తను శారదను తీసుకుని ఇక ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే, రే ఆగరా, అడుగు ముందుకు పెడితే ప్రాణం పైకి పోతుంది, బ్రతకాలి అనుకుంటే కనుక వెనక్కి తిరిగి పో అని చెప్పి శరత్చంద్ర గగన్కి రివాల్వర్ గురిపెట్టి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద గగన్ ముందు నిలబడి, ఏంటి చంపేస్తారా అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతూ ఉంటే, ఏం డౌటా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒక దెబ్బకి రెండు పిట్టలు, నువ్వు పని కట్టుకుని చంపాలి అనుకున్నప్పుడు చావలేదు, ఇప్పుడు పని కట్టుకుని మరీ వచ్చి ప్రాణాలు ఇస్తున్నారు, ఇప్పుడు వీడితో పాటు వీడి అమ్మ ప్రాణాలు కూడా పైకి పోతున్నాయి అని చెప్పేసి గోరింటాక్ సుజాత అపూర్వతో అంటూ ఉంటే, buy one get one offer అంటే ఇదే పిన్ని, పోనీ పీడ విరగడైపోతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అడుగు లోపల పెట్టి చూడండి, తల్లి కొడుకుల్ని ఇద్దరిని ఒకే బుల్లెట్తో పైకి పంపిస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే, అయితే చంపి చూద్దాం అని చెప్పేసి శారద అంటుంది. దాంతో ఇక శరత్చంద్ర శారదకి గన్ను గురి పెట్టగానే ఇక కృష్ణప్రసాద్ వచ్చి శారదకి అడ్డుగా నిలబడతాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటమ్మాయి, మంచి క్రికెట్ మ్యాచ్ చూసేటప్పుడు మధ్యలో వచ్చే యాడ్ లాగా వీడొచ్చాడు అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏంటి కృష్ణప్రసాద్, ఆ ఇంటిని వదిలేసి ఈ ఇంటికి వచ్చాక ఆ ఇంటితో సంబంధాలు వదిలేసుకొని నా ఇంటి మనిషివి అయ్యావు అనుకున్నాను, కానీ నాకు ఎదురు వెళ్ళి వాళ్ళ ప్రాణాలకు నీ ప్రాణాలు అడ్డు పెడుతున్నావా, అయితే నువ్వు కూడా చచ్చిపో అని చెప్పేసి శరత్చంద్ర కృష్ణప్రసాద్కి గన్ను గురిపెట్టగానే ఇక మీరా వెళ్ళి అడ్డుగా నిలబడుతుంది. దాంతో శరత్చంద్ర గన్ను కిందకి దించగానే, అయిపోయిందమ్మాయి, అంతా అయిపోయింది, ఇప్పుడు జరగబోయే ఎమోషనల్ డ్రామా చూడలేక చావాలి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని నువ్వు రన్నింగ్ కామెంటరీ ఆపుతావా అని చెప్పేసి అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. 20 ఏళ్ల క్రితం వాణ్ణి ప్రేమిస్తున్నాను అన్నప్పుడు చావు ఇంట్లో మరొక శవం వద్దు అని వదిలేశాను, కానీ 20 ఏళ్ల తర్వాత నేనేంటో తెలిసా కూడా మనల్ని కాదు అనుకొని అటువైపు వెళ్ళిన అతనికి నువ్వు కాపలాగా ఉంటావా అని చెప్పి శరత్చంద్ర మీరాకి కూడా గన్ను గురి పెట్టగానే, అమ్మాయి మీ ఆయన్ని చూస్తూ ఉంటే మీరాని కూడా చంపేసేటట్టే ఉన్నాడమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పొన్ని పిన్ని బాగున్న ఫైర్లో వీళ్ళ పుచ్చలన్నీ పుచ్చకాయలాగా లేచిపోతాయి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో అన్ని క్యారెక్టర్లు ఒకేసారి లేచిపోతే ఆడియన్స్ హట్ అవుతారేమో అమ్మాయి, పైగా అమాయకపు భార్య, చేతకాని భర్త, ఎమోషనల్ మాదరు, కత్తిలాంటి కుర్రాడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, మూస్తావా, పోతారు, మొత్తం పోతారు, నా హైవేకి స్పీడ్ బ్రేకర్ ఉంది, వీళ్ళందరూ పోతే గన ఈ భూమిని దోమను నలిపినట్టు నలిపి చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అదేంటి అన్ని సినిమాల్లో లాగా విలన్ కదా పోవాలి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. తర్వాతేమో తప్పుకో మీరా, లేదంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా పోతావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక మీరా పక్కకు తప్పుకోకుండా అలానే నిలబడుతుంది. ఇక శారద అయితే పక్కకు వచ్చి, ఏంటి ప్రేమిస్తే చంపేస్తారా, అయితే భూమి కూడా నా కొడుకుని ప్రేమిస్తుంది అని చెప్పి శారద చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక భూమి తలదించుకొని అలానే ఉండిపోవడంతో పట్టు గట్టిగానే బిగుసుకుంది పిన్ని. మాటలతో శారద తూటా పేల్చింది. ఇప్పుడు ఈ భూమి ఎలా విలవిలలాడిపోతుందో చూడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అయినా చంపాల్సి వస్తే మొదటగా చంపాల్సింది నీ కూతురు నక్షత్రని అని చెప్పి శారద చెప్పగానే ఇక శరత్చంద్ర ఏం చెప్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి పట్టు గట్టిగానే బిగిస్తుంది, గుండు గురి తప్పి నక్షత్ర గుండెల్లోకి దూసుకుపోతుంది అని చెప్పేసి ఇంకొక వైపు గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక శారద అయితే ఎందుకంటే నా కొడుకుని ప్రేమిస్తుంది అని చెప్పి శారద అనగానే, అమ్మాయి పోయేది వాళ్ళ పుచ్చేలు కాదు, నీ కూతురు పుచ్చే పోయేటట్టు ఉంది. ఆ తర్వాత ప్రేమించిన విషయం దాచినందుకు నీ పుచ్చే పోయేటట్టుంది. ఇంకేముంది, నీకేమో సంతాప సభ, విలన్ లేడు కాబట్టి వాళ్ళకేమో శుభం కార్డు, హ్యాపీ ఎండింగ్స్ అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వు ఇంకొక మాట మాట్లాడావు అంటే వాళ్ళందరికంటే ముందు పోయేది నీ ప్రాణం, కుక్కలతో కరిపించి మరీ చంపేస్తాను అని చెప్పి అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, లేదు బావా, ఈ శారద అబద్ధం చెప్తుంది, కొడుకుని దక్కించుకోవడానికి కథలు అల్లుతోంది, బావా నువ్వేం ఆలోచించకుండా అవన్నీ చంపేయి బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటే ఇక గగన్ అయితే చంపేస్తే చనిపోవడానికి ఇక్కడ ఎవరు లేరు అపూర్వ గారు, నా ప్రేమను బ్రతికించుకోవడానికి ఈ ఇంటి నుంచి తీసుకెళ్లడానికే వచ్చాను. ఈ క్షణం నేను ఎవరితో గొడవ పెట్టుకోవాలి అని అనుకోవట్లేదు, నేను మాట్లాడాలి అనుకుంటుంది కేవలం భూమితోనే. ఇక్కడ నుండి నేను తీసుకెళ్ళాలి అనుకుంటుంది కూడా నా భూమినే. చిన్న వయసులోనే ఈ గుండె రాతి పారిపోయింది. ప్రేమ, పెళ్ళి అనే బంధాలపైన నాకు నమ్మకం పోయింది. రక్త సంబంధం తప్ప మిగిలిన సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పి నా మెదడులో బలంగా నాటుకుపోయాయి. అలా అనుకుంటున్న నా జీవితంలోకి నువ్వు వచ్చావు. ఆ రోజు నా పెళ్లి చూపుల్లో నువ్వు ఎంత బాగా మాట్లాడావు, కుటుంబం గురించి ఎంతలాగా ఆలోచించావో అప్పుడే నాకు అర్థమైంది నా తర్వాత నా కుటుంబాన్ని నువ్వే అంత బాగా చూసుకోగలవు అని. ఆ క్షణం మా అమ్మ కోడలుగా వచ్చే అమ్మాయి నీలా ఉండాలి అని అనుకున్నాను. జీవితంలో ఏ రోజు నాకు ఇది కావాలి అని దేవుడికి దండం పెట్టని నేను మొదటిసారిగా దేవుడికి దండం పెట్టాను. ఏ రోజైతే నా కోసం నీ ప్రాణాలు పణంగా పెట్టావో ఆ రోజే నువ్వు నా జీవితంగా మారిపోయావు భూమి, నా జీవిత భాగస్వామిగా మారిపోయావు అని చెప్పి గగను ఎమోషనల్గా భూమిపైన తనకున్న ప్రేమని చెప్తూ ఉంటే, భ్రమలో బాగానే బతికేస్తున్నావు, తన ప్రాణం పోగొట్టుకోవాలి అని అనుకున్నది నీ ప్రాణాన్ని నిలబెట్టడానికి అని అనుకున్నావా? సమాజం ముందు నేను ఖైదీగా బతకడం ఇష్టం లేక నీ ప్రాణాన్ని నిలబెట్టింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, భ్రమలో బ్రతుకుతుంది నువ్వు శరత్చంద్ర, ప్రాణాలు పణంగా పెట్టాలి అంటే ముందు ప్రాణంగా ప్రేమించాలి, అది నువ్వు తెలుసుకో ముందు అని చెప్పి గగను అంటూ ఉంటే, అమ్మ భూమి, నిజమైన భ్రమలో ఎవరున్నారో ఈ పిచ్చివాడికి అర్థమయ్యేలా చెప్పు అని శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే తల దించుకొని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకేం చెప్తుంది, దాని మొహము అబద్ధము చెప్పలేదు, నిజము చెప్పలేదు, ఎటు చెప్పలేక తడబడిపోతుంది. చెప్పవే, ఇప్పటికైనా నిజం చెప్పు, ఏం చేస్తావు ఇంకా అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడవే, ఆ రోజు ఎవరి ప్రాణాల కోసమో నీ ప్రాణాలు లెక్క చేయలేదు అని వాడికి చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, మిస్టర్ శరత్చంద్ర, ఒక ఆడపిల్ల మౌనాన్ని కూడా అర్థం చేసుకోలేని మూర్ఖుడివి అని నాకు ఇప్పుడే అర్థమైంది. భూమి, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటున్నావో ఆ కారణాలేంటో నాకు తెలియదు, కానీ తెలుసుకోవాలి అని కూడా నాకు లేదు అని చెప్పి గగను శారద తీసుకొచ్చిన నెక్లెస్ తీసుకొని, ఇది అమ్మ ఏనాటికైనా నాకు పెళ్లి మీద అభిప్రాయం మారకపోతుందా, ఏ రోజుకైనా తనకి కోడలు రాకపోతుందా అని చెప్పి తన కోడలు కోసం చేయించుకున్న నెక్లెస్, ఈ నెక్లెస్ నీ మెడలో వేయడం అంటే నీకు మూడు ముళ్ళు వేయడంతో సమానం, ఇది వేసి నిన్ను నా భార్యగా చేసుకుంటాను అని చెప్పేసి గగను అలా భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ అయితే ఎక్కడ నెక్లెస్ భూమి మెడలో వేస్తాడో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఆగరా అని చెప్పేసి భూమికి అడ్డుగా నిలబడి, అమ్మ భూమి, నా పరువు కోసమా వీడి ప్రేమ కోసమా నీ ప్రాణం అడ్డు పెట్టావు అని అడగడం నిజంగా నా మూర్ఖత్వమే, కానీ ఒకటి చెప్పు, వీడి అమ్మ చెప్పినట్టు నువ్వు వీణ్ణి నిజంగానే ప్రేమిస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతాడు. ఇంకొక వైపు చెర్రీ అయితే లేదు అని చెప్పు అన్నట్టు భూమి వైపు ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. మరి భూమి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ తోటి వెళ్ళిపోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.